శ్రీమాత్రే నమః. నమస్కారం. Sanathana Dharmam మా యొక్క bhakthi channel చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షక మిత్రులకి శుభాకాంక్షలు. ఈ కరుంగాళి మాల అనేది మార్కెట్లో ఎవరు పడితే వాళ్ళు అమ్ముతున్నారండి. అది దానికి ఎంతవరకు శానిటీ ఉందో తెలియదు, వాళ్ళు ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారో తెలియదు, ఎక్కడ పూజ చేస్తున్నారో తెలియదు. పూజ జరగాలండి, దానికి ఉట్టిగా అమ్మితే వేసేసుకుంటే పవర్ రాదు. దాంట్లో శక్తి ఉంటుంది ఆ మాలలో, కానీ దానికి కూడా ఒక ప్రోగ్రామింగ్ చేయాలి కదా. పూజ అనేది ఎక్కడ పూజ చేస్తున్నారో ఆ పూజ చేసి సిద్ధంగా ఉంది. ఇంకా చాలామంది ఏదో ఒక చెక్క మాలలు తీసుకొచ్చి దానికి నల్ల రంగులు వేసి ఇచ్చేస్తున్నారు. మోసపోకండి, నమ్మకమైనటువంటి చోట విత్ అథెంటికేటెడ్ సర్టిఫికేషన్ ఉండి అద్భుతమైనటువంటి మాల ఉన్న చోట కొనండి. ఈ మాలను ఎవరైతే ధరిస్తారో ఫస్ట్ వాళ్ళకి నెగిటివ్స్ అంతా పోతుందండి, ఆరోగ్యం చక్కబడుతుంది, చక్రాస్ అన్ని యాక్టివేట్ అవుతుంది. ఫస్ట్ ఏ విధమైనటువంటి జన వశీకరణ పొందడం జరుగుతుంది, ఐశ్వర్యవంతులుగా ఉంటారు. చాలామంది కంటి చూపు ద్వారా మనము నెగిటివ్స్ పొందుతూ ఉంటారు కదా, అవన్నీ కూడా తొలగిపోతుంది, అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. అన్నిటికంటే ముందు ఆరోగ్యం చక్కబడుతుంది అని కూడా చెప్పచ్చు. ఎక్కడైతే కరుంగాలి ఉంటుందో అక్కడ ఐశ్వర్యం ఉంటుందని ఒక లెక్క ఉంది. కాస్త లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులు ఉంటారు కదా వాళ్ళకి షేర్ చేయండి. పక్కన మనం ఇది ఆధ్యాత్మికం కదా, ఒక గంట కూడా కొట్టేద్దాం.